ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత తేలికైన, అత్యంత శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున చేయవలసిన ఒక దైవిక నెంబర్ని చెప్తాను. ఈ నెంబర్ని మీరు రాసుకోవడం వల్ల మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే డబ్బుకు లోటు అనేది లేకుండా వచ్చే మార్గాలు తెలుస్తాయి. ఎటువంటి నియమ నిబంధన లేదు. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు ఫోన్లోనూ మెయిల్స్లోనూ అడిగింది ఏంటంటే, గురువుగారు మీరు ఉపాయాలు చెప్పారు, ఏకాదశి ఉపాయాలు, కానీ మేము వాటిని నియమ నిబంధనల వల్ల కొన్ని చేయలేకపోతున్నాము, మాకు నియమ నిబంధనలు లేని ఉపాయాన్ని చెప్పండి అని చాలామంది అడిగారు. వారందరి కోసం ఇది ఎవరైనా చేయవచ్చు. అంటే మాది ఈ మతమండి, ఆ మతమండి అనే ఆలో అనేవారు కూడా ఈ ఉపాయాన్ని నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయం అంటే ఎందుకు చేయాలో చెప్తున్నాను. తొలి ఏకాదశి రోజు నాడు మేము పూజలు చేయలేము, మంత్రజపం చేయలేము, పెద్ద పెద్ద ఉపాయాలు చేయలేమనుకునేవారు ఈ దైవిక నెంబర్ని రాసుకోండి. ఖచ్చితంగా మీకు మీ మనోసంకల్పాలన్నీ నెరవేరుతాయి. అలాగే డబ్బుకు లోటు అనేది ఉండదు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు జరుగుతున్నా ఖచ్చితంగా ఈ నెంబర్ని రాసుకోండి. అలాగే ప్రేమానురాగాలు, మేము మూడో వ్యక్తి వల్ల విడిపోయామండి, మేము కలుసుకోవాలనుకుంటున్నామండి అనేవారు కూడా ఈ నెంబర్ని రాసుకోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య, స్నేహితుల మధ్య, తోటి ఉద్యోగస్తులతో ఇబ్బంది పడుతున్న వారు కూడా ఆ సమస్య నుంచి బయటపడడానికి ఈ నెంబర్ రాసుకుంటే ఖచ్చితంగా బయటపడతారు. అలాగే ముఖ్యంగా మీ పిల్లలు మీ మాట వినటం లేదు, మా మాటకు విలువ ఇవ్వడం లేదు, మమ్మల్ని చులకన చూస్తున్నారు అనేవారు కూడా ఈ నెంబర్ రాసుకోవడం వల్ల మీ మాటకి విలువ పెరుగుతుంది, గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. ఇది ఏకాదశి రోజు చేయటం వల్ల, అంటే ఏకాదశి రోజు ఉదయం కానీ అలాగే రాత్రి కానీ మీరు పడుకునే లోపు, అంటే రాత్రి ఒంటి గంటకు పడుకున్నా సరే ఆ లోపు చేయవచ్చు. అంటే ఉదయం నుండి రాత్రి నిద్రపోయే లోపు మీరు ఎప్పుడైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. కానీ ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి. ఈ నెంబర్ని, ఈ దైవిక నెంబర్ని మీ ఎడం చేతి పైన రెడ్ కలర్ పెన్తో రాసుకోండి. ఇది రెడ్ కలర్ పెన్ చూపిస్తున్నాను మీకు నేను. ఇలా చేతి మీద రాసుకోండి, ఎడం చేతి మీద, ఆడవారైనా మగవారైనా సరే. దీనికి మళ్ళీ చెప్తున్నాను, మతముతో పని లేదు, ఎవరైనా రాసుకోవచ్చు, ఇది గుర్తుంచుకోండి. ఈ నెంబర్ రాసుకునే ముందు మాత్రం మనసులో ఉన్న మీ కోరిక చెప్పుకొని ఈ నెంబర్ని రాసుకోండి. అంటే కోరిక చెప్పుకోకుండా ఈ నెంబర్ని రాసుకోవద్దు. ఇంతకుముందు చెప్పాను కదా, ఏదైతే మీ మనసులో ఉన్నాయో అవన్నీ చెప్పండి.
నెంబర్ని ఎలా రాయాలి, నెంబర్ అంటే చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఎంతమందికి మీరు షేర్ చేయగలిగితే అంతమంది జీవితాలు మార్చిన వారు అవుతారు. ఎందుకంటే నియమ నిబంధనలు లేని ఉపాయం. అలాగే ఆ సమయం ఏకాదశి సమయాన్ని వినియోగించుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే చాలామంది మిత్రులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన వెబ్సైట్ని రాబోయే రోజుల్లో లాంచ్ చేయబోతున్నాం. అందులో దైవిక వస్తువులు, గ్రాసరీ మెటీరియల్, అలాగే మిషనరీ మెటీరియల్ అన్నీ కూడా చాలామంది మిత్రులు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఎవరైనా సరే మ్యానుఫ్యాక్చర్స్ కానీ, అంటే దేవతా వస్తువులు తయారు చేసేవారు, ఒత్తుల దగ్గర నుండి, యంత్రాల దగ్గర నుండి, మాలల దగ్గర నుండి, రుద్రాక్షలు ఇలా మేము సప్లై చేస్తామండి, మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నామండి చాలామంది వచ్చారు. ఎవరైనా సరే అలా చేసేవారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో డిస్క్రిప్షన్లో కింద నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు మా టెక్నికల్ టీంతోనూ అలాగే మాకు ఎవరైతే పర్చేస్ టీం ఉందో మెటీరియల్ టీంతో మాట్లాడండి. వారు మీకు ఏదైతే మీరు సప్లై చేస్తారో వారు డీటెయిల్స్ తీసుకుంటారు. అలాగే దాని గురించి మిగతా ప్రాసెస్ గురించి కూడా వాళ్ళు మీకు చెప్తారు. కాబట్టి ఎవరైనా సరే చేసేవారు ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. మీ వస్తువులు కూడా వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ నెంబర్ చెప్తాను మీకు నేను. ఈ నెంబరు రెడ్ కలర్ పెన్తో రాసుకోవాలి. మొదటిగా తొమ్మిది తొమ్మిది అంటే తొంభై తొమ్మిది ఇలా రాయండి, చేతి మీద రాసుకోండి. అలాగే ఇరవై ఐదు, తర్వాత ఎనిమిది వందల ఎనభై ఒకటి. ఇది ఇంగ్లీష్లో కూడా చెప్తాను మీకు నేను. Ninety nine twenty five eight eight one ఇలా గ్యాప్ ఇచ్చి రాసుకోండి చేతి మీద. ఇక్కడ చూపిస్తాను మీకు నేను. Ninety nine twenty five eight eight one ఇలా రాసుకోండి. మామూలు పెన్తో రాసుకోండి. మీరు ఎడం చేతి మీద ఆడవారైనా మగవారైనా ఎడం చేతి మీద రాసుకోండి. ఇది ప్రయత్నపూర్వకంగా మీరు ఈ నెంబర్ని తొలి ఏకాదశి నుండి మొదలుపెట్టి వరుసగా ఇరవై ఒక్క రోజులు రాసుకోవాలి. మధ్యలో గ్యాప్ వచ్చిందనుకోండి మీకు ఎటువంటి ఫలితాన్ని రాదు, అది గుర్తుంచుకోండి. కంటిన్యూగా రాసుకోండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీ అందరికీ కూడా శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షంతో మీ మనోవాంఛ నెరవేరాలని మీ అందరికీ మరొకసారి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పది మంది మిత్రులకు షేర్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలో కింద వీడియో డిస్క్రిప్షన్లో నేను నెంబర్ ఇవ్వడం జరిగింది. అపాయింట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే ముఖ్యంగా ఎవరైతే వస్తువులు తయారు చేస్తారో, మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో వారు కూడా ఆ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. మీ వస్తువులు కూడా రాబోయే రోజుల్లో మన వెబ్సైట్లో అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.